హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అంటే ఇంకొక మంచి ఆకుకూర అండి. అన్ని మంచి ఆకుకూరలే, ఇది ఒకటే మంచిదని నేను చెప్పడం లేదు, మంచి ఆకుకూరే. కానీ ఇది ఏంటంటే చాలా మందికి పరిచయం లేని ఆకుకూర ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. చాలామందికి అనేసి అంటే ఇంచుమించు మా విజయనగరంలోనైతే చాలా తక్కువ అండి, మిగతా రాష్ట్రాల్లో ఇది ఎక్కువ వాడుతూ ఉండొచ్చు. అయితే ఏంటనేసి అంటే ఈరోజు ఒక మంచి ఆకుకూరను గార్డెన్లోకి చూపించబోతున్నాను. మా గార్డెన్లో ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్లో చూపించబోతున్నాను. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం అండి. ప్రతిరోజు కూడా మనం రోజుకొక మొక్కని రోజుకొక విషయాలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం కదా. దానిలో భాగంగా ఈరోజు ఏంటంటే ఒక మంచి ఆకుకూర గురించి మనం తెలుసుకోబోతున్నామండి. మా గార్డెన్లో ఫస్ట్ టైం నేను పెంచుకుంటున్నాను. దాని పేరు తూటి కూర అంటారండి. ఆ ఆకు పేరు తూటి కూర, తూటి కూర, తూటి కూర అనమాట. ఇది చాలా పురాతనమైన ఆకుకూర, అంటే పూర్వీకులు ఎక్కువగా వాడిన ఆకుకూర. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో విరివిగా అయితే చాలా చక్కగా దీన్ని వాడుకుంటున్నారు, పెంచుకుంటున్నారు. మార్కెట్లో కూడా దొరుకుతుంది. మాకు విజయనగరంలోనైతే ఇది మార్కెట్లో దొరికే ఐటెం కాదు, పరిచయం కూడా చాలా తక్కువ అండి. ఇక్కడ ఎప్పుడు ఏంటంటే తోటకూర, పాలకూర, గోంగూర, బచ్చల కూర అమ్ముతూ ఉంటారు. ఇంకా అప్పుడప్పుడు పొన్నగంట అమ్ముతూ ఉంటారు తప్ప ఇప్పుడు మన గార్డెన్ రోజు చూస్తున్న కూరలు అయితే చాలా కష్టం అండి. కాకపోతే మనకు మాత్రం కష్టం కాదు కదా, మన గార్డెనర్స్కి చక్కగా మనం మంచి మంచి పూర్వం రెసిపీస్ అన్నీ కూడా బయటికి తీసి మన మొక్కలు పెంచుకుంటూ వాటిని వాడుకుంటూ మంచి హ్యాపీ హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు తూటి కూర అంటే ఈ తూటికూర నాకు ఎక్కడిది, ఎలా వచ్చింది అనుకుంటున్నారు? నాకు ఫ్రెండ్ విజయ గారని, మా విజయనగరమేనండి ఆవిడ కూడాను, విజయలక్ష్మి గారు ఆవిడ పేరు. వాళ్ళ గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు ఇలా టబ్బుతో ఉందన్నమాట. ఉండి ఏంటిది ఏంటండి ఇలా ఉంది అని అడిగేసరికి ఇది తూటికూర వదిన గారు, మా ఆకుకూరలాగే వాడుకోవాలి అనేసి అంటే, అవునా, ఇలా ఇది ఎలా పెంచాలంటే విత్తనాలు వేస్తే వస్తుందని ఇలా టప్ అప్పటికి చెట్టు నిండా విత్తనాలు ఉన్నాయండి. ఇలా తీసి ఇలా అనేసారనమాట, ఇదిగో ఇలా విత్తనాలు వేసుకుంటే వచ్చేస్తుంది అనేసి. అప్పుడు ఆ కొన్ని విత్తనాలు పొట్లం కట్టి తెచ్చుకున్నాను, వేశాను, చక్కగా వచ్చేసిందండి. ఈ వీడియో ద్వారాగా విజయలక్ష్మి గారు చాలా thanks అండి, thank you, thank you so much. మంచి విత్తనాలు మంచి ఆకును పరిచయం చేశారు. అయితే ఇదేంటంటే ఈ ఆవిడ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు అనేసి అంటే కలకత్తా ఏదో చెప్పారండి, అటు సైడ్ మొత్తం మీద నార్త్ సైడ్ నుంచే తీసుకొచ్చారు. అక్కడ నుంచి అక్కడ బాగా ఎక్కువ వాడతారు వదిన గారు వాళ్ళు, మనకి ఇక్కడ తెలియక నేను తీసుకొచ్చి వేసుకున్నాను. ఆవిడ ద్వారా నేను తీసుకొచ్చాను, తీసుకొచ్చి వేసుకున్నాను. ఇప్పుడు నేను చక్కగా మంచిగా పెంచుతున్నాను. ఇది బాగా పెరిగిన తర్వాత దీనికి సీడ్స్ తయారైన తర్వాత నేను మన జిల్లాలో, అంటే మన జిల్లాలో మనకి గ్రూప్ ఉంది కదా, ఇక్కడ మన గార్డెనర్స్ అందరం కూడా విజయనగరంలో గ్రూప్ పెట్టుకున్నాం కదా, ఆ గ్రూప్లో అందరికీ కూడా పంచుతాను నేను. ప్రస్తుతానికి ఈ ఆకుకూరని ఈరోజు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. ఈ ఆకుకూర అసలు ఎలా పెంచాలి అనేసి అంటే విత్తనం ద్వారాగా పెంచవచ్చు, కొమ్మ ద్వారాగా పెంచవచ్చు. ఇది నీటిలో కూడా పెరుగుతుందటండి. ఇప్పుడు ఇది నీటిలో పెట్టుకుంటే నీటిలో కూడా పెరుగుతుందంట, నీటిలో చక్కలాగా పెరుగుతూ వెళ్ళిపోతుంది అనమాట.
మనీ ప్లాంట్ చూస్తారు, నీటిలోనే బతుకుతుంది, మట్టిలోనే బతుకుతుంది. అలా కొన్ని మొక్కలు ఉన్నాయి కదా, నాకు కాయిన్ ప్లాంట్ ఒకటి నీటిలోనే పెరుగుతుంది, మనకు మట్టిలో కూడా పెరుగుతుంది. ఆ విధంగా మనం మట్టిలోనే పెంచుకోవచ్చు, నీటిలో కూడా పెంచుకోవచ్చు. అలా అద్భుతమైన మొక్క ఇది. చాలా చెరువుల్లో కూడా పుట్టేస్తూ ఉంటుంది అంటే కదా, మన పిచ్చి మొక్క అనుకుంటాం మనం, అంతేనండి. ఇది మంచిగా పెరుగుతుంది. కొమ్మ ద్వారాగా పెట్టుకోవచ్చు, సీడ్ ద్వారా పెట్టుకోవచ్చు. సాయిల్ మిక్స్ అన్ని సాయిల్ మిక్స్ లాగే వాటరింగ్ అన్ని మొక్కలకి ఇచ్చినట్టే, పోషకాలు కూడా అన్ని మొక్కలకి ఇచ్చినట్టే తప్ప దీన్ని స్పెషల్గా ఏమి ఉండొద్దు. రండి చూద్దాం ఈ ఆకుకూరని. ఇదిగోండి, ఇది ఇలా తీగ జాతి అనమాట. ఇది తీగ జాతి. ఇది ఫస్ట్ ఇది పెట్టుకున్నానండి, చక్కగా ఇలా బుషీగా చాలా బాగా వచ్చింది. ఎండకి ఇలా వాడిపోయింది. నేను ఆ పనంతా చేసుకుని పైకి వచ్చేసరికి ఎండ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఆకు షేప్ ఎలా ఉంటుందంటే ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇలా నిలువుగా, కొంచెం నిలువుగా, ఇది నిలువుగా ఇలా హార్ట్ షేప్లో ఉంటుందన్నమాట. చాలా నిలువుగాను, అంటే తమలపాకుకి కాకుండా మామూలుగా తామరాకుకి కాకుండా అవన్నీ ఒక్కొక్క రకం ఒక హార్ట్ షేప్లోనే ఉంటాయి అవన్నీ కూడాను. ఇది ఒక రకం హార్ట్ షేప్లో ఇలాగ ఏనుగు చెవులా ఇలా ఉన్నదనమాట. ఇదిగోండి తీగజాతి, ఇలా కొమ్మ వేసుకున్నా కూడా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇక్కడ చూసారు, దీనికి రూట్ స్టార్ట్ అయింది అంటే, దీనికి ఇక్కడ రూట్ స్టార్ట్ అయింది అంటే అర్థం ఏంటంటే, ఇలా దేనికి రూట్ స్టార్ట్ అయినా కూడా ఈ కొమ్మని ఇక్కడ కట్ చేసి మనం మట్టిలో పెడితే బతికేస్తుంది అనమాట. ఇది రూట్స్ అనమాట ఇవన్నీ చక్కగాను. ఇది మంచిగా ఒక తీగజాతి ఆకుకూర. ఇలా ఎందుకంటే ఇంత పొడవుగా పెంచవచ్చు దీన్ని. ఇంత పొడవు తాడు కట్టి కూడా మన పందిరిలా కూడా వేసుకోవచ్చు చక్కగా. లేదనేసి అంటే కట్ చేసేసుకొని ఈ కాండాన్ని కూడా మనం వాడుకోవచ్చు అండి. లేతగా ఉన్నప్పుడు వాడుకోవచ్చు, ముదురుగా ఉంటే కొంచెం మనం తోటకూర పీస్ తీసి వాడుకుంటాం కదా, అలాగ వాడుకోవచ్చు. ఇది మంచి ఆకుకూర అండి. దీనివల్ల లాభాలు ఏంటనేసి అంటే అన్ని ఆకుకూరల్లో ఉండేదానికన్నా ఇంక ఇందులో చాలా ఇంకెక్కువ గుణాలు ఉన్నాయండి. అంటే ఐరన్, ఫాస్ఫరస్ అని చాలా ఉంటాయి కదా ఆకుకూరలో, ప్రోటీన్స్, విటమిన్లు అన్నీ ఉంటాయి కదా, మంచి మంచి పోషకాలు. ఇది మాత్రం బాగా బ్లడ్ని బాగా శుద్ధి చేస్తుందటండి. రక్తాన్ని మంచిగా శుద్ధిగా నీట్గా, రక్తంలోని రక్తం ఏమైనా మనకు కొంచెం ఇబ్బంది అయిందంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. బ్లడ్ ఇన్ఫెక్షన్ ఎక్కువ వింటుంటాం, దానిలో ఇంక రకాలు చాలా. అయితే అలాగా బ్లడ్ని క్లీన్ చేయడమే కానీ, హెయిర్ ఫాల్నే కానీ, మనకి శక్తిని ఇవ్వడానికే కానీ చాలా మంచిదండి. అంటే ఇప్పుడు నేనేం చేస్తానంటే, ఇప్పుడు అన్ని ఆకుకూరలు మంచిగా రోజు అవే తినలేం కదా, ఒక్కొక్క ఆకుకూరలో ఒక్కొక్క జబ్బును తగ్గించే గుణాలు ఉంటాయండి. ఒక జబ్బుని క్లీన్ చేసి, ఒకటి హార్ట్ క్లీన్ చేస్తుంది, ఒకటి గాల్ బ్లాడర్ క్లీన్ చేస్తుంది, ఒక్కొక్కటేమో బ్లడ్ని క్లీన్ చేస్తుంది, ఒకటేమో మన బ్రెయిన్కి మంచిది. ఇలా రకరకాలుగా ఉన్నాయండి ఆకుకూరలు. ప్రతి ఆకుకూర ఒక్కొక్కటి ఒక్కొక్క మెడిసిన్ మన బాడీకి. అది మన భగవంతుడు ఇచ్చాడు ఆ విధంగా అనమాట. మనకి ఆహారం తీసుకుంటూ దాన్ని మెడిసిన్గా వాడుకునేలాగా అంటుంటాను కదా నేను డైలీ వీడియోల్లో. అదేనండి అసలు చాలా చాలా అద్భుతం కదా. ఆహారము అయిపోతుంది మనకి, అదొక మెడిసిన్ కూడా అయిపోతుంది, ట్యాబ్లెట్ వేసుకున్నట్టే. అయితే ఈ ఆకుకూర మనం ప్రతిరోజు ఒకే ఆకుకూర తినలేము, ఒకే ఆకుకూర తినకూడదు కూడా, డైలీ ఎక్కువ సంవత్సరాలు తినేయకూడదు కదా.
నేను అందుకే నా గార్డెన్లో దగ్గర 10-15 రకాలు ఉన్నాయండి ఆకుకూరలు. రోజుకు ఒక ఆకుకూర నేను ప్లాన్ చేసుకుంటాను. ఈరోజు ఈ ఆకుకూర తింటే మళ్ళీ దీన్ని తినడానికి నాకు వస్తుంది, రేపు ఇంకొక ఆకుకూర, రేపు ఇంకొక ఆకుకూర. అయితే మీరు రోజు ఆకుకూర అంటే పూర్తిగా ఆకుకూర కాదండి, కొంచెం వేరే కూరలో కలిపి వేసుకోవడము, లేదా పప్పులో వేసుకోవడము, లేకపోతే ఇంత రోటి పచ్చడి చేసుకోవడము, లేదంటే దాన్ని ప్రత్యేకంగా స్పెషల్ కర్రీ చేసుకోవడము, లేదా ఆమ్లెట్లు వేసుకున్నప్పుడు కూడా సన్నగా ఈ ఆకుకూరలు మన గార్డెన్లో చాలా రకాల ఆకుకూరలు ఉంటాయండి. మనకి ప్రత్యేకంగా వండాలంటే అబ్బా నిన్నే కదా తిన్నా వాళ్ళు ఏం తింటాం అనుకోవచ్చు. అలాంటి టైంలో మీరు చక్కగా దోశలు వేస్తున్నప్పుడు అట్ల పిండిలో కానీ ఇడ్లీ పిండిలో కానీ ఆమ్లెట్లు వేసుకుంటాం మనం, పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్నీ వేస్తాం, ఇంత రవ్వ ఆకుకూర కూడా పడేయండి అందులో. ఆ విధంగా ఏదో ఒక విధంగా ప్రతిరోజు ఆకుకూర మంచిదే ఆరోగ్యానికి. రోజు తినొచ్చా అండి ఆకుకూర అంటే రోజు తినొచ్చండి, రోజు తిన్నా కూడా ఏమీ కాదు. రోజు ఒకే ఆకుకూర తినకుండా రోజుకో రకం తినొచ్చు చక్కగాను. అందుకే మన గార్డెన్లో ఏంటంటే ఎక్కువ ఆకుకూరలు మనం హ్యాపీగా పండించుకోవచ్చు. వద్దన్నా కొన్ని వచ్చేస్తుంటాయి, కొన్ని విత్తనాల ద్వారా పెట్టుకుని కొన్ని వస్తాయి, కొన్ని బలంగా చెట్టు జాతి ఆకుకూర కూడా నేను చూపించాను కదా, ఛాయా మాన్సి, అది ఒక్కసారి మనం చెట్టు పెట్టుకున్నామంటే సంవత్సరాలు సంవత్సరాలు పడి ఉంటుంది. అలాగా ఆ విధంగా రకరకాల తీగజాతి ఆకుకూరలు, మొక్కజాతి ఆకుకూరలు, తర్వాత చెట్టు జాతి ఆకుకూరలు ఎన్ని ఉన్నాయండి సృష్టిలోని భగవంతుడు. ఇవన్నీ తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ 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 ఉంటే విశ్వం అనంతమైన ఈ విశ్వంలోని ఎన్ని లక్షల వృక్షజాతులు మన కోసమే పుట్టాయా అన్నట్టు అన్న ఫీలింగ్ కలుగుతుందండి. చాలా చాలా ఆనందంగాను. ఇది కదండి ఆహారము, ఇది కదండి జీవితం అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. నేను ఈ ఆహారానికి అలవాటు పడి ఇటువంటివన్నీ తెలుసుకొని ఆ మొక్కలు తెచ్చి పెంచుకొని అవి తింటూ అటు టేస్ట్లు అనుభవిస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటే నాకు అసలు మేము ఫుల్ నాన్ వెజిటేరియన్ ఎక్కువ తినేవారమండి ఒకప్పుడు. అయితే మాత్రం ఈ గార్డెన్ పెట్టిన దగ్గర నుంచి నాకు అసలు ఆ తినడం మానేసామండి. మానేసి చాలా హ్యాపీగా, ఎందుకంటే అటు మనసు వెళ్ళడం లేదు. ప్రతిరోజు ఒక మొక్క గురించి చూసుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము, హార్వెస్ట్ చేస్తున్నాము, దానిలో డిఫరెంట్ వెరైటీస్ ఫ్రైలో పులుసో కర్రీ చేస్తున్నాము, ఆ టేస్ట్లు ఫీల్ అవుతున్నాము. ఆ తిని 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 ఆర్గానిక్ టేస్ట్ చాలా విపరీతంగా ఎక్కువ ఉంటుందండి. సింపుల్గా తోటకూర మీ గార్డెన్లో తినండి, మార్కెట్కి తెచ్చుకుని మరుసటి రోజు వండుకొని తినండి, అస్సలు తినలేరు మీరు, అంత మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకు ఆ టేస్ట్లకి నాలుక అలవాటు పడిపోయింది, శరీరం అలవాటు పడిపోయింది. ఇప్పుడు అది ఎన్వి తినాలి అంటే మనసు అంగీకరించడం లేదు, ఎందుకంటే ఆ టేస్ట్ కూడా నచ్చడం లేదండి. అంత టేస్ట్ నేను ఎన్వీని కూడా మించిన టేస్ట్లు మనకి భగవంతుడు మనకిచ్చాడు. వీటిల్లోనే ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు అన్నీ కూడా ఇందులోనే ఉంటున్నాయి. కాబట్టి దీన్ని మనం ప్రత్యేకంగా చాలా చక్కగా వాడుకోవచ్చు. ఇది ఒక మంచి తోటకూర, మంచి హెల్తీ ఫుడ్ అంటే చిన్నపిల్లలకు కూడా దీని ఆకుకూర చక్కగా మన అన్నంలో కలిపి పెట్టవచ్చు, మనం కూడా తినొచ్చు. దీన్ని ఏంటనేసి అంటే ఈజీగా, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. తీగ జాతి ఆకుకూర, మొన్న మనం చూసింది చెట్టు జాతి ఆకుకూర, ఇది తీగ జాతి ఆకుకూర. మిగతా తోటకూర, పాలకూర అంటే మొక్క జాతి ఆకుకూరలు అండి అవి. ఆ విధంగా నేను ఈ గార్డెన్లోని ఈ తోటకూరని మీకు పెంచుకున్నాను, మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఈ విత్తనాలు మీకు మా విజయనగరంలో వాళ్ళైతే నేను చక్కగా మంచిగా నా దగ్గర ఏ ఉంటే అవి నేను మా గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు నేను ఇచ్చే పంపిస్తాను. నేను ఎవరి గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు కూడా నా హ్యాండ్ బ్యాగ్ ఎప్పుడు కొన్ని విత్తనాలు ఉంటాయండి. ఎందుకంటే ఏం చేసుకుంటామండి, ఉన్నది మన 180 గజాల టెర్రస్, అన్ని రకాలు పెట్టేసుకుంటున్నాము. పెట్టుకోక మిగిలినవి మరి ఇంక వేస్టే కదా, అవన్నీ కూడా పంచుతూ ఉంటాము. ఓకేనా, ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మంచిగా మనం హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఇది ఎందుకు హార్వెస్ట్ చేస్తానంటే నాకు దీన్ని తీగజాతి పెంచడానికి ఇక్కడ నాకు ప్లేస్ లేదు కాబట్టి దీన్ని నేను హార్వెస్ట్ చేస్తాను. ఆకులన్నీ తీసి నేను చక్కగా వాడుకుంటాను. ఈ కొమ్మల్ని వేరే చిన్న కవర్లో మట్టేసి పెట్టేస్తాను. ఎందుకంటే ఇది కంపల్సరీగా వీడియో చూసిన ఫ్రెండ్స్ కంపల్సరీగా మా ఇంటికి వస్తారు ఈ మొక్క కావాలి అని. ఎందుకంటే నాకు ప్రతిరోజు జరుగుతుంది అదే. వీడియో చూసిన తర్వాత ఊర్లో వాళ్ళు, విజయనగరంలో వాళ్ళు కంపల్సరీగా వచ్చి నాకు ఆకుకూర కావాలి, ఆ మొక్క కావాలి ఇస్తారా అని అడుగుతూ ఉంటారు. చాలా బాధేస్తారు అడుగుతూ ఉంటే. చక్కగా హాయిగా దర్జాగా ఇచ్చేవచ్చు. అందుకనేసి అన్నీ సేవ్ చేసుకుంటాను. ఏ కొమ్మ కత్తిరించినా ఏది చేసినా కూడా ఓ పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే మన వీడియోస్ ద్వారా అందరిలోకి వెళ్ళిపోతుంది. ఎవరైనా వాళ్ళకి ఆ లేని వాళ్ళకి అది ఎలా ఉంటుందంటే ఆ మొక్క తెచ్చుకుంటే బాగుండు ఆశ కదా. మనం కూడా అంతే కదా, ఏదైనా ఒక కొత్త మొక్కను చూసామా చాలా హెల్త్ మంచిది బాగుంది అనేసి అంటే అయ్యో తెచ్చుకుంటే బాగుంది అనిపిస్తుంది కదా. అలాగే మనలాగే కదా అందరూ కూడాను. అయితే అందుకని నేను ప్రతిదీ ఏది కట్ చేసినా కూడా చక్కగా భద్రపరిచేస్తానండి. వచ్చిన వాళ్ళందరూ సరిపోతాయి హ్యాపీగాను. అయితే ఇప్పుడు నేను ఈ పొడవైంది ఇది కట్ చేశాను, ఇంకేమైనా పెరుగుతున్నాయి కదా ఉంచుతున్నాను. మిగతా ఆకులు కట్ చేద్దాం రండి. ఇదిగోండి ఇది కట్ చేశాను కదా, ఈ సైడ్ బ్రాంచెస్ ఇలాగ వస్తాయి. కట్ చేస్తే దీన్ని చూసారా స్ట్రా లాగా ఎలాగుందో, గుల్లగాను <laughs> స్ట్రా లాగా ఉందండి. ఇదంతా కూడా కొంచెం పెరుగుతాయి, దీన్ని ఉంచుతున్నాను. కానీ ఇప్పుడు ఏం హార్వెస్ట్ చేస్తున్నాను అనేసి అంటే దీన్ని చక్కగా ఆకులు కట్ చేస్తున్నానండి. దీన్ని ఆకులే కట్ చేద్దాం మనం, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక కొమ్మ కట్ చేస్తాను. నాకు ఈరోజు కొంచెం చాలు అనమాట. అందుకు నేను కొంచెం ఆకుకూర కట్ చేస్తున్నాను. ఇలా కింద ఆకులన్నీ కట్ చేస్తే పైన తీగ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇలా కొంచెం ముదిరాకులు తీసేసి పప్పులో వేసేసుకోవచ్చు, బాగుంటుంది. దీన్ని కొంచెం చిన్న టమాటో పచ్చిమిర్చితో రోటి పచ్చడి కూడా చేసుకోండి. మీకు పప్పులో వేసుకోవడం బోర్ కొడితే ఈ విధంగా తెంపేయండి చక్కగా, మిగతా వస్తూ ఉంటుంది ఆకుకూర. ఇదిగోండి చాలా మంచి ఆకుకూర ఇది. నాకు ఈరోజు చాలా తక్కువ ఆకుకూర కావాలి, అందుకు నేను కొంచెమే కోస్తాను. ఎందుకంటే కొంచెం ఇంట్లో వంకాయలు ఉన్నాయి, ఆ వంకాయ కూరలో కొంచెం ఆకుకూర వేద్దాం అనేసి ఇది కట్ చేస్తున్నాను. అలాగే మీకు కూడా తెలియపరిచినట్టు ఉంటుంది కదా, అందుకు. ఇంకా బాగా పెరిగిన తర్వాత నేనేంటంటే ఇది కొంచెం చిన్న మొక్క కదా, బాగా పెరిగిన తర్వాత దీన్ని కర్రీ చేసుకోవాలని. ఈ రోజుకి నాకు ఈ ఆకుకూర సరిపోతుందండి. ఇది బాగా పెరిగిన తర్వాత దీన్ని కర్రీ చేయాలని నా కోరిక. ఎలా ఉంటుందంటే ఓన్లీ సింగిల్గా చేసుకుంటే ఆ టేస్ట్ వేరండి. అందుకు దీన్ని కర్రీ చేసుకోవడం ఇంకా బాగా బుషీగా పెంచుదాం అనుకుంటున్నాను. ఈ రోజు కొంచెం వంకాయ కూరలోకి నాకు ఈ రోజు వంకాయ కూర రెసిపీ దానిలో ఇది అయిపోతున్నాను అనమాట. సన్నగా తరిగి ఉల్లిపాయలతో పాటు వేయించేసి కర్రీ చేసేసుకుంటే అందులో కలిసిపోయి గ్రేవీ వచ్చేస్తుంది, చాలా టేస్టీగా బాగుంటుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు ఒక మంచి తూటుకూర గురించి మనం తెలుసుకున్నాం. తూటికూర ఇది చాలా పురాతనమైన ఔషధ విలువలు కలిగిన కూర. దీన్ని మనం చక్కగా కర్రీ చేసుకుంటే ఆహారము ఔషధము రెండు కలిపి అయిపోతాయని తెలుసుకున్నాం కదా. ఇదండి ఈరోజు వీడియో. కానీ ఫ్రెండ్స్ ఒక చిన్న విన్నపం నాది. విన్నపం అనాలా లేకపోతే అభ్యర్థన అనాలా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే నాకు వచ్చి రోజు వచ్చే కామెంట్స్ ఏంటంటే, నేను రోజుకో మొక్క నేను వీడియో చేస్తున్నాను కదా, దానిలో అమ్మాయి మొక్క కావాలి, అమ్మాయి మొక్క కావాలి, అమ్మాయి మొక్క కావాలి <laughs> అనేసి డైలీ వస్తుంది. నాకు చిన్నపిల్లలు చాక్లెట్ కోసం అడిగినట్టుగా అనిపిస్తుంది నాకు. అంటే వాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళు ఎక్కడ వాళ్ళు తెలియదు. నాకు ఇంచుమించుగా అయితే విజయనగరంలో నేను తెలియని వాళ్ళు లేరు, అందరూ వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు. చుట్టుపక్కల గ్రామాలు అవ్వచ్చు, తర్వాత మన గార్డెనర్స్ అవ్వచ్చు, యూట్యూబర్స్ అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ సర్కిల్ అంతా కూడా ఇంటికి వచ్చి పట్టుకెళ్తున్నారు. ఓకే, చక్కగా ఇస్తున్నాను నేను. మా గార్డెన్కి వచ్చిన వాళ్ళు కంపల్సరిగా నేను ఏదైనా కూడా నా దగ్గర ఎక్స్ట్రా మొక్క ఏది ఉన్నా కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, లేకపోతే ఇవ్వలేం కదా అలా అనమాట. కానీ దూరం వాళ్ళు అడుగుతున్నారు, నేను ఇవ్వలేకపోతున్నాను. అది ఆ మొక్కలు పోస్టులు చెయ్యాలంటే చాలా కష్టం. మేము ఉన్నది విలేజ్, ఇక్కడ పోస్టులో ఉండదు. విజయనగరం సిటీలో హెడ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ప్రాసెస్ అంతా చెయ్యాలి, నాకు ఆ బండి రాదు. దయచేసి నా పరిస్థితి అర్థం చేసుకొని, నేను లోకల్ వాళ్ళకి నేను చాలా ఇస్తున్నాను మొక్కలు, అలాగే సర్వీస్ చేయగలనే తప్ప దూరంగా ఉన్న వాళ్ళకి నేను పంపించలేకపోతున్నాను. అందుకు మా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు నా హృదయపూర్వక విన్నపం తెలియచేసుకుంటున్నాను. పంపించలేకపోతున్నందుకు నన్ను మీరు చాలా క్షమించాలి. మీరు దీని గురించి తెలుసుకుంటున్నారు, ముందుకు వస్తున్నారు, పెంచాలని కోరుకుంటున్నారు, అది చాలు. ఏదో ఒక విధంగా భగవంతుడు మీకు ఆ మొక్కను మీ దగ్గరికి చేరుస్తాడు ఏదో విధంగా. అంటే అది ఫ్రెండ్స్, మరి మీరు ఎవరింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉండడము, లేకపోతే మీరు గార్డెన్ మీట్స్, మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఎక్కువ మొక్కలు మీరు గ్యాదర్ చేసుకోవాలి, మీకు ఎక్కువ వెరైటీస్ కావాలి, తెలుసుకోవాలని మనకు కూడా తెలియదు. పలానా మొక్కను తెచ్చి పెంచుకోవడం మనకి తెలియదు. నాకు ఏ విధంగా తెలుస్తుంది అనేసి అంటే మంచి వీడియోస్ చూడడం వలన తెలుస్తుంది మొక్క. ఓకే తెలుస్తుంది కదా, ఎలా సంపాదించుకోవాలి. మనం మన గార్డెన్ సర్కిల్ని పెంచుకోవాలండి. మన గార్డెన్ సర్కిల్ అంటే మన ఊర్లో మన జిల్లాలో గ్రూప్స్ ఉన్నాయి. ప్రతి జిల్లాకి గార్డెనింగ్ గ్రూప్స్ ఉన్నాయండి. మీరు గార్డెన్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతి 2 నెలలకు 3 నెలలకు అక్కడ మీటింగ్స్ జరుగుతాయి. ఆ మీటింగ్ ప్రదేశానికి ప్రతి ఒక్కరు ఎవరి దగ్గర ఉన్న ఎక్స్ట్రా మొక్కలు పట్టుకున్న వాళ్ళు అక్కడికి వస్తారు, చక్కగా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. నా దగ్గర ఉన్న మొక్కలు మీరు, మీ దగ్గర ఉన్న నేను మొక్కలు తీసుకోవడం వల్ల నాకు ఇన్ని రకాలు స్ప్రెడ్ అయ్యాయి. నెక్స్ట్ కొన్ని నర్సరీలో కొన్ని గ్యాదర్ చేసుకున్నాను. తర్వాత గార్డెన్ విజిట్స్ కూడా మీరు వెళ్తూ ఉండాలండి. మీరు మన ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారు, వాళ్ళ గార్డెన్స్ ఉంటే వాళ్ళ గార్డెన్లోకి వెళ్తే ఏదో ఒక మొక్క మన దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే మన గార్డెన్ కూడా అందరిని ఇన్వైట్ చేయాలి, ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేయాలి. మనం కూడా మన గార్డెన్కి వచ్చిన వాళ్ళకి కొన్ని మొక్కలు ఇస్తూ ఉండాలి. వాళ్ళకి కొన్ని వెరైటీస్ కవర్ అవుతాయి, మనకు కొన్ని వెరైటీస్ కవర్ అవుతాయి. ఈ విధంగా మళ్ళీ స్నేహభావము, మొక్కల బంధం అన్నీ కూడా బలపడతాయండి, మంచిగా ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా సర్కిల్ స్ప్రెడ్ చేసుకుంటే, గ్రూప్స్లో జాయిన్ అయితే, గార్డెన్ విజిట్స్కి వెళ్తూ ఉంటే ఇలాగ మనకి మంచి రేర్ కలెక్షన్స్ అన్నీ దొరుకుతాయండి. ఇదే నేను ఇచ్చే సలహా, అంతే తప్ప నేను దూరం ఉన్న వాళ్ళకి మొక్కలు పంపించలేనందుకు నన్ను మీరు మనస్ఫూర్తిగా మన్నించాలి. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు కొంత ఇన్ఫర్మేషన్ దొరికింది, ఒక కొత్త మొక్క గురించి మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఈ ఈ తూటుకూర గురించి మరికొంతమంది ఫ్రెండ్స్కి తెలియాలంటే ఈ వీడియోని మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్ కొంతమందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇంటి గురించి తెలుసుకోవాలి, సేకరించాలి, మొక్కలు తెచ్చిపెట్టుకోవాలి, దాన్ని ఆహారంగా తీసుకోవాలి, వాళ్ళ కుటుంబం వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనేది నా కోరిక. అందుకు షేర్ చేయమని అడుగుతున్నాను మీకు. షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.
ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మరిన్ని మెడిసినల్ ప్లాంట్స్, ఆకుకూరలు ఇవన్నీ కూడా మా గార్డెన్లోనే చూడాలి, తెలుసుకోవాలి అనేసి అంటే please subscribe my channel, subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.